రోల్ చేసి ప్రతి గంటకు ఫ్రీగా Bitcoin గెలుచుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మీ టెలిగ్రామ్ యాప్కి వెళ్ళి సెర్చ్ బాక్స్లో Bitcoin role bot అని సెర్చ్ చేయండి. బోట్ ఓపెన్ చేసి స్టార్ట్ క్లిక్ చేసి రోల్పై క్లిక్ చేయండి. ఒక వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. మొదటిసారి రిజిస్టర్ అవ్వడానికి మీ ఈమెయిల్ ఎంటర్ చేసి ఒక పాస్వర్డ్ సెట్ చేస్తే చాలు, మీ అకౌంట్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ టైం మీరు విదౌట్ పాస్వర్డ్ మీ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ముందుగా మీ పైన రైట్ కార్నర్లో మీ Bitcoin వాలెట్ బ్యాలెన్స్ చూసుకోవచ్చు. క్రిందికి వెళ్ళి క్యాప్చా క్లియర్ చేసి రోల్ బటన్ క్లిక్ చేయండి. ప్రతి గంటకు ఇలా రోలింగ్ చేయడం ద్వారా మీరు తక్కువ మొత్తంలో Bitcoin, reward పాయింట్లు మరియు లాటరీ టిక్కెట్లను సేకరించవచ్చు. మీరు రోల్ అయిన తర్వాత పైన బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. ఆ లాటరీ టిక్కెట్ల కోసం ప్రతి ఆదివారం రాత్రి 8 గంటలకు డ్రా తీయబడుతుంది. అదృష్టం మీ వైపు ఉంటే మీరు 3 లక్షల రూపాయల విలువైన బిట్కాయిన్లను గెలుచుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ Bitcoin బ్యాలెన్స్ విత్డ్రా చేయడానికి ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉండదు. ఇది కంప్లీట్గా ఫ్రీ. ప్రతి గంటకొకసారి రోల్ చేయడం మరిచిపోకండి. ఫ్రీగా Bitcoin గెలుచుకోండి. బాట్ లింక్ మరియు యూట్యూబ్ ఛానల్ లింక్ బయోలో ఉంది.